రూమ్తో స్టార్ట్ అయింది మా జీవితం. అక్కడికి వెళ్ళినప్పుడు సరిగ్గా ప్లేట్స్ సరిగ్గా లేవు. అయ్యగారు ఒక్కరే ఉంటారు కాబట్టి, పాస్టర్ గారు ఒక్కరే ఉంటారు కాబట్టి ఆయన దగ్గర ఆయనకు సంబంధించినవే ఒక 2 గిన్నెలు, చిన్న స్టవ్ అంతవరకే ఉంది. మరి ప్రేయర్ ఎక్కడ చేస్తారు అని నేను అడుగుతున్నప్పుడు అయ్యగారు చెప్తున్నారు, ఇక్కడే ప్రేయర్ జరుగుతుందని చెప్తున్నాడు. ప్రభువా, నేను చాలా ఊహించుకొని వచ్చిన చర్చి పాస్టర్ అమ్మ అంటే చాలా గొప్పగా ఉంటారు, చాలా మంది ఉంటారు, చాలా మంది ప్రజలు ఉంటారు అని వచ్చిన, కానీ ఏంది ప్రభువా ఇక్కడికి వస్తే ఏది లేదు అనేసి ఆలోచిస్తున్నా. చాలా డబ్బుతో నేను పెరిగిన. మా డాడీ గవర్నమెంట్ జాబర్. నాకు పేదరికం అంటే ఏంటిదో తెలియదమ్మా. ఎందుకంటే నేను కొన్ని విషయాలు మీకు చెప్పాలి. నేను పేదరికం అంటే తెలియని నేను సేవకు సమర్పించుకొని దేవుని సన్నిధికి వెళ్ళినాక అక్కడ నేను పేదరికాన్ని రుచి చూసిన. అయ్యగారికి 1400 రూపాయల జీతం వాళ్ళు ఇచ్చేవాళ్ళు. మా నాన్న 25,000 జీతము మా నాన్నకి. నాకు ఎప్పుడు పైసల విలువ నాకు తెలియదు. నాకు ఏ విషయం గురించి నేను ఎప్పుడు ఆలోచించని నేను భర్తతో భార్య ఎలా ఉండాలో నేర్చుకోవడం స్టార్ట్ చేశాను. సరిగ్గా తినడానికి బియ్యం ఉండేటివి కాదు, సరిగ్గా ప్రార్థన చేసుకోవడానికి ప్రేయర్ హాల్ ఉండేది కాదు. అయినప్పటికీ ఆ ప్లేస్ నేను చూసినప్పుడు, ప్రభా నన్ను ఎక్కడ తీసుకొచ్చేసినావు ప్రభా, అసలు ఏంటి మా జీవితం ఏంటి అనేసి నేను దేవుని దగ్గర ప్రార్థిస్తున్నాను. ప్రార్థిస్తున్నప్పుడు దేవుడు నాకు ఒక స్థలం చూపించాడు. మీరు మళ్ళీ ఛత్తీస్గఢ్కు వెళ్ళండి, నేను అక్కడ మీ కొరకు స్థలం సిద్ధపరచనని దేవుడు నాతో మాట్లాడినప్పుడు అయ్యగారు నేను అందరం మేము కలిసి ఛత్తీస్గఢ్కు వెళ్ళడం జరిగింది. ఛత్తీస్గఢ్ చూస్తే అసలు అక్కడ ఎలా ఉంటారంటే ప్రజలు, అసలు మన భాష వాళ్ళకు రాదు, వాళ్ళ భాష మనకు రాదు. నాకు అసలే హిందీ రాదు, ముఖ్యంగా నాకు హిందీ రాదు, తెలుగు తప్పించి నాకు ఏ భాష రాదు. నేను చాలా భయపడ్డా అక్కడికి వెళ్ళి, అసలు ఏం మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి వీళ్ళతో అని. అసలు వాళ్ళ బట్టలు వేసుకునే తీరు, వాళ్ళు తినే తిండి కూడా మనకు వాళ్ళకు చాలా తేడా ఉండేది. చాలా ఇబ్బంది పడ్డా అక్కడ నేను. ఉండడానికి కూడా ఆ స్థలం కూడా మాకు మంచి అనిపించేది కాదు. కానీ ఆ కఠిన పరిస్థితిలో దేవుడు మమ్మల్ని నిలబెట్టుకున్నాడు. నిజంగా ఒక అద్భుతకరంగా ఒక కుటుంబంలో ఒక రూమ్ రెంట్ తీసుకొని మేము నిలబడ్డాము. ఎక్కడైతే రెంట్కున్నామో వాళ్ళు మా విశ్వాసాన్ని గమనించి, మేము ఇంట్లో పెట్టుకుంటున్న ప్లేసును, ఆ ప్రార్థనను గమనించి వాళ్ళు ఏం చేసిల్లంటే పైన ప్రేయర్ హాల్ కట్టించిల్లు. హల్లెలూయా. స్టార్ట్ అయింది మా లైఫ్. ప్రభువా నువ్వు నా ప్రార్థన వింటున్నావు, దేవా మేము ఇక్కడే ఉంటామా? నేనేమనుకునేదాన్ని అంటే ఈ ప్లేస్లో ప్రార్థన చేద్దాం, ఇక్కడే ప్రార్థన చేద్దాం, దేవుడు కార్యం దేవుడు చేస్తాడు అని సమయం కోసం ఎదురు చూసిన. కానీ ఎప్పుడు నేను పరిగెత్తలేదు. పైన ప్రేయర్ హాల్ వేసి వాళ్ళు ఇచ్చారు. అద్భుతంగా చాలా సంతోషంగా 150 మంది విశ్వాసులతోటి ప్రేయర్ స్టార్ట్ అయింది. ప్రేయర్ హాల్లో ప్రార్థన చేసుకుంటున్నాం, గొప్పగా ప్రార్థన చేసుకుంటున్నాం. ఆ తర్వాత నాకు ఒక దేవుడు కుమారుని ఇచ్చిండు, బాబు పుట్టిండు. బాబు పుట్టిన తర్వాత అద్భుతంగా మేము సేవలో వాడబడుతున్నాం. కానీ కొన్ని రోజులకే ఆ స్థలం నుంచి మమ్మల్ని ట్రాన్స్ఫర్ చేసిండు.
ఎక్కడికి చాలా దూరం, అదే ఉత్తరప్రదేశ్కు మమ్మల్ని ట్రాన్స్ఫర్ చేసేలో. చాలా చిన్న బాబుని పట్టుకొని మేము ఎలా వెళ్ళాలి ప్రభువా అని ప్రార్థన చేస్తే మళ్ళీ దేవుడు నాకు అక్కడే స్థలాన్ని చూపించిండు. అయ్యగారు నేను ప్రార్థన చేసినప్పుడు అక్కడే ఒక స్థలం చూపించిండు. అక్కడికే వెళ్ళి మేము ఆ స్థలంలోనే ప్రార్థన చేసినాము. ఆ స్థలంలోనే మళ్ళీ మా దగ్గర ఏం లేదు, చాపతోటి మా జీవితం స్టార్ట్ అయింది. ఆ చాపతో జీవితం స్టార్ట్ అయింది. మళ్ళీ దేవుడు అద్భుతంగా వాడుకుంటున్నాడు. వందల మంది విశ్వాసులను ఇస్తున్నాడు, అద్భుతంగా ఆశీర్వదించిండు. ఒక మంచి ఇల్లు ఇచ్చిండు, ఒక మంచి కారు ఇచ్చిండు, ఉండడానికి అన్ని ఉన్నాయి. అన్ని ఉండి అద్భుతంగా సేవలో వాడబడుతుండగా జాయ్ మా బాబు తర్వాత మళ్ళీ నాకు ఒక కుమార్తెను దేవుడు ఇచ్చిండు. కుమార్తెను చూసి నేను చాలా సంతోషపడ్డా. ప్రభువా చాలు నాకు ఈ అద్భుతం చాలు దేవుడా, నాకు ఇద్దరు ఒక కుమారుని ఒక కుమార్తెని ఇచ్చినావు, వీళ్ళిద్దరిని సేవలో ఉంటే చాలు నేను ప్రార్థన చేసుకొని ఉన్నా. కొన్ని రోజులకే నాకు ఏం తెలిసిందంటే పాపకు ఆరోగ్యం బాగుంటలేదు. ఏమైంది నా పాపకి, ఏమైంది నా బిడ్డకి, డబ్బులు ఎంత ఖర్చు పెట్టాలి, చాలా డబ్బులు ఉన్నవి, ఎంతంటే ఏదంటే అది చేయొచ్చు, మనం ఎక్కడికంటే అక్కడికి తీసుకెళ్ళొచ్చు అని నేను సేవకునితో అంటున్నాను. ఎన్నో ప్లేస్లకు తిప్పినాము, కానీ ఏ డాక్టర్ కూడా ఆ పాపను పట్టలేదు. ఆమెకు హార్ట్ ప్రాబ్లం ఉన్నది, ఆమె బ్రతకదు అని చెప్తున్నారు. నేను ఆశపడుతున్నా ఆమె బ్రతకాలి అని, నేను పరిగెత్తుతున్నా ఆమె బ్రతకాలని, నేను ట్రై చేస్తున్నా ఆమె బ్రతకాలని. కానీ ప్రతి ప్లేస్ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఏం చెప్తున్నారంటే, లేదమ్మా పాప బ్రతకదు అన్నారు. అలా ఉన్ననే ఒకరోజు రాత్రి పూట పాప బాగా ఏడుస్తుంది. ఏడుస్తా ఉంటే అయ్యగారి దగ్గరికి వెళ్ళి అడిగిన, అయ్యా నా బిడ్డ ఏడుస్తుంది, ఒక్కసారి లేచి ప్రార్థన చెయ్యి, నాకు భయం అవుతుంది, ఎందుకంటే డాక్టర్స్ అందరు ఇట్లా చెప్తున్నారు కదా అన్నప్పుడు ఆ పాస్టర్ గారు లేచి పాప కోసం ప్రార్థించారు. చిన్న పాప, ఆమెను ఎత్తుకొని ప్రార్థన చేసి అయ్యగారు రాత్రి 2 గంటలకు ఏం చెప్తున్నారంటే, నీ బిడ్డను దేవుడు తీసుకోబోతున్నాడు, నువ్వు మాత్రం సేవలోనే ఉండాలి, నువ్వు సేవ నుంచి వెనుకకి వెళ్ళొద్దు, పాపను దేవుడు తీసుకోబోతున్నాడు అంటే నేనేమంటున్నానంటే, నువ్వు సేవకునివే కావచ్చు, కానీ అంతకంటే ముందు నువ్వు తండ్రివి కదా, అలా ఎలా చెప్తున్నావు నువ్వు పాప చచ్చిపోతుంది అని, అట్లా చెప్పొద్దు కదా అనేసి నా సేవకునితో బాధపడి ఆ రాత్రి నీకు నిద్ర వస్తే పడుకో, కానీ నా బిడ్డ ఇట్లా చచ్చిపోతుందని నువ్వు చెప్పకు, నాకు మంచిగా అనిపిస్తలేదు అని నేను బాధపడ్డా. బాధపడి వెళ్ళి పడుకున్నా. వెళ్ళి ఆ భయం నాలో ఉన్నది, సేవకులు మాట్లాడితే అది మన జీవితంలో జరుగుతుంది అన్న ఆలోచన నాలో ఉంది. నేను భయపడుతున్నా, ఆ పాపను ఎత్తుకొని ఎవ్వరికి ఇస్తలేను. ఉదయం 4:30 5 అవుతుంది. నా పక్కకు వేసుకొని పాపను పడుకోబెట్టుకున్నా. ఆ పాప పాలు తాగింది. నా పాలు తాగి నా చెయ్యి మీదనే పడుకుంది, చెయ్యి మీదనే పడుకుంది. అప్పుడే నేను అలా కళ్ళు మూసుకున్నా. నా బిడ్డ అప్పుడే పాలు తాగి పడుకుంది. ఎవరో ఒకరు వచ్చి డోర్ కొడుతున్నారు. ఆయన ఒక పాస్టర్ వచ్చి ఏమంటున్నాడంటే, నాకు దేవుడు చెప్పిండు మీ ఇంటికి వెళ్ళమని, నీ బిడ్డకు కొడుకు ఎలా ఉన్నారు, మిమ్మల్ని చూడ్డానికి నేను వచ్చిన అని ఉదయమే ఒక సేవకుడు వచ్చి డోర్ కొడుతున్నాడు. అవన్నీ నేను వింటున్నా, కానీ నేను చాలా అలసిపోయి పడుకున్నా.
అలసిపోయి పడుకున్నా నేను. ఒక్కసారి అట్లానే పడుకొని ఉన్న పాస్టర్ గారు వచ్చి, నా బిడ్డ రాత్రంతా ఏడ్చిందయ్యా, మీరు కూర్చోండి, నేను ఇప్పుడే పాపను చూసి వస్తాను వచ్చిండు. వచ్చి నా పక్కకున్న నా బిడ్డను చూసి ఇలా ఇలా అన్నప్పుడు నా బిడ్డ బ్రతికి లేదు. ఆమె తాగిన పాలు ఆమె నోటు నుంచి ఇట్లా కారిపోయింది, ఒక బొమ్మలాగా ఇలా అంటే ఇలా, ఇలా అంటే ఇలా అని పడిపోయింది. అప్పుడు నాకేమనిపించింది అంటే, ప్రభువా, నేను సేవను చూసిన, నేను ప్రజలను చూసిన, నేను మనిషిని చూసిన, నేను డబ్బును చూసిన, నా తండ్రి బాగా సంపాదిస్తున్నాడని చూసిన, నేను కూడా సంపాదించాలనుకున్నా, కానీ ప్రభువా ఈ బెడ్ మీద నాతో పాటు ఏడవడానికి ఎవ్వరూ లేరు. పైసలుండి ఏం లాభం, బంగారం ఉండి ఏం లాభం, నా బిడ్డ బ్రతకాలని నేను ఎన్నో ట్రై చేసిన ప్రభువా, ఇప్పుడు నా బిడ్డ చనిపోయింది, ఆ వార్త నాకు వినబడుతుంది. దైవజనులు వచ్చి పాప లేదు, పాప లేదు అంటే నేనేమంటున్నా తెలుసా, నా మనసు సరిగ్గా లేక, లేదు పాప ఉయ్యాల ఉంది చూడు, పాప నా దగ్గరే నా చేతి మీదనే ఉంది, కానీ నా ఆలోచనలు తప్పిపోయి నేనేమంటున్నానంటే పాప ఉయ్యాల ఉంది. అయ్యగారు అంటున్నారు పాప జాయ్సీ బ్రతికి లేదు, నువ్వు ఒక్కసారి లేచి చూడు అనగానే నాకు దేవుడు ఏం చెప్తున్నాడంటే, లేచి మోకరించి ప్రార్థన చెయ్యి. హల్లెలూయా. ఒక తల్లిని కదమ్మా, తట్టుకోలేకపోయినా నేను, ప్రభువా ఏం ప్రభువా, నేను ఒక్కసారి మోకరించి రెండు చేతులు పైకెత్తి, నువ్వే ఇచ్చినావు, నువ్వే తీసుకున్నావు, దీని ద్వారా నాకు ఏం నేర్పించాలనుకుంటున్నావు ప్రభువా, ఈ పాపను తీసుకోవడం వల్ల నువ్వేం నేర్పించావు ప్రభువా అని రెండు అసలు నేను పాప మోహం చూడలేదు. మా పాప మోహం చూడకుండా మోకరించి ప్రార్థించిన, రెండు చేతులు పైకెత్తి. అప్పుడు దేవుని సన్నిధిలో నా బిడ్డ మోహం దేవుడు చూపిస్తున్నాడు, నీ బిడ్డ నా చేతుల్లోనే ఉంది అని దేవుని చేతిలో చూసినప్పుడు నేను అనుకున్నా, ప్రభువా నువ్వే ఇచ్చావు, నువ్వే తీసుకున్నావు అని అనుకున్నా. అనుకొని దేవుని సన్నిధిలో ఒకటే ప్రార్థించిన, నువ్వు ఏదైతే నాకు ఇచ్చినవో ఇక్కడ ఏ వస్తువులు కానీ, ఈరోజు నేను నిలబడ్డ స్థలము కానీ, ఏదైతే ఏ డబ్బు కానీ, ఏ వస్తువైనా కానీ నేను ఇక్కడికి వచ్చి కొనుక్కున్నా కదా ప్రభువా, ఈ వస్తువులన్నీ ఇక్కడున్న దైవజనుడికే వదిలేసి పోతా, నాకు ఏదొద్దు ప్రభువా, నీ సేవ చాలు అని నేను బయలుదేరి చనిపోయినాక ఒక 3 నెలలు అక్కడ ఉన్నా. ఆ తర్వాత నేను బయలుదేరి మళ్ళీ హైదరాబాద్ రావడం జరిగింది. హైదరాబాద్ వస్తున్నానని తెలిసిన నా తల్లిదండ్రులు, అత్తమ్మ వాళ్ళు, మా చుట్టాలు, మా బంధువులు ఏమనుకున్నారు తెలుసా, వచ్చి మా దగ్గరే ఉంటారేమో, వీళ్ళకి ఎట్లా సహాయం చేద్దాం, వీళ్ళన్నీ కోల్పోయిళ్ళు, బిడ్డను కోల్పోయిళ్ళు, డబ్బు కోల్పోయిళ్ళు, అన్నీ కోల్పోయిళ్ళు, ఇప్పుడు వీళ్ళు వస్తే అత్తగారింటికాడ ఉంటే అత్తగారికి బాధ, అమ్మ వాళ్ళ దగ్గర ఉంటే అమ్మ వాళ్ళకు బాధ, అన్నదమ్ములు అందరూ ఏమనుకుంటున్నారంటే మా దగ్గర వచ్చి ఉంటారేమో, వాళ్ళు మాకు భారంగా ఉంటారేమో అని అనుకున్నారు. కానీ నేను నమ్ముకున్న దేవుడు నిజమైన దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా.
ఎక్కడ ఆగలేదండి మేము. ఎక్కడ ఏ తల్లిగారింటి దగ్గర, అత్తగారింటి దగ్గర ఎక్కడ ఆగలేదు. ఒక్కటే బ్యాగ్ పట్టుకొని ఛత్తీస్గఢ్ నుంచి బయలుదేరిన మేము హైదరాబాదులో ఇక్కడ వెంకటాద్రిలో మేము ఆగినాము, చౌదరిగూడలో. అక్కడనే మళ్ళీ స్టార్ట్ చేసిన అదే చాప గుర్తుకొచ్చింది. ప్రభువా నాకు ఏది వద్దు, నువ్వే ఇవ్వు, కానీ నేను సొంతగా నాకు ఇది ఉంది అని నేను ఏది ఆలోచించద్దు ప్రభువా అని మళ్ళీ నా లైఫ్ స్టార్ట్ చేసిన. మీకు ఒక విషయం తెలుసా? నా కొడుకు 3 సంవత్సరాల బాబు ఇంతే ఉంటాడు. ఆ బాబుని చూసి ఆ బాబుకు పార్లేజీ బిస్కెట్ కొనిద్దామంటే హైదరాబాద్కి వచ్చిన తర్వాత పార్లేజీ బిస్కెట్ కొనిద్దామంటే నా దగ్గర డబ్బు లేదు. ఒకరోజు మధ్యాహ్నం నా కొడుకు ఏడుస్తున్నాడు, మమ్మీ నాకు పార్లేజీ బిస్కెట్ కావాలి. ఆ దానికి కూడా ఒక్కొక్కసారి మన ఇంట్లో జీరో అవుతాము. అప్పుడు మనకేమనిపిస్తుంది తెలుసా? మనం ఎందుకు బ్రతుకుతున్నాం, మన పిల్లలకు బుక్కడు అన్నం పెట్టలేకపోతున్నాము, ఎందుకు బ్రతుకుతున్నాము, ఎందుకు ఈ బ్రతుకు అనిపిస్తుంది. కానీ నేను ఆలోచించలేదు, ప్రభువా ఇది నాకు అనుభవం, ఎందుకంటే నేను పైసల మీద పెరిగిన కదా, నేను డబ్బు మీద పెరిగిన కదా, కాబట్టి ఈరోజు నువ్వు నాకు అనుభవం నేర్పిస్తున్నావు, ఎందుకంటే ఇక్కడి నుంచే నువ్వు లేవాలి అని ఆలోచిస్తున్నావు ప్రభువా, నేను దీంట్లో కూడా సంతోషంగా ఉంటాను నేను ఆలోచించిన. అలా ఉన్న నేను ప్రార్థన చేస్తుండగా మా ఇంట్లో ఒక వత్తుల స్టవ్ తీసుకొచ్చిల్లు. నాకు అది స్టార్ట్ చేయడం రాదు, అది వెలిగించడం రాదు. ఒకరోజు మధ్యాహ్నము అది స్టార్ట్ చేస్తూ ఉంటే అసలు అది వత్తులు పైకి ఎలా తీయడము రాదు. అది ఎప్పుడు నేను స్టార్ట్ చేయలేదు. ఆ రోజు మేము భోజనం కూడా తినలేదు. అంటే వంట చేయడం రాక స్టవ్ మీద చాలా ఇబ్బంది పడ్డా. కానీ దేవుడు ఆ స్థితి నుంచి ఆ ఒక చాపతోటి వచ్చిన నేను ఒక బాబును ఒక అలా అలా బాధతో, కష్టంతో, ఇబ్బందితో వచ్చి ప్రార్థనలో ఉన్న నేను ఒకరోజు ఇంటి పక్కన బైబిల్ టీవీలో ఒకరు వాక్యం చెప్తుండగా ఆమె నాకు కొంచెం క్లోజ్ అయింది. ఆమెను నేను చెల్లె అంట. ఇంటి పక్క వాళ్ళతోటి చాలా క్లోజ్గా ఉంటామ్మా నేను, ఎవరైనా కానీ వాళ్ళు నేను చాలా ప్రేమగా మాట్లాడతా, చెల్లె అనేదాన్ని. ఆమె ఒకరోజు వాక్యం వస్తా ఉంటే, అక్క మీ వాక్యం వస్తుంది రా అక్క, నువ్వు వాక్యం అంటే బాగా ఇష్టపడతావు కదా, ఒకసారి చూడక్క అనేసి అంటే నేను వాళ్ళ ఇంట్లో కూర్చొని టీవీ చూస్తున్నా. బైబుల్ టీవీలో కింద ఏమొస్తుందంటే హిందీ ట్రాన్స్లేటర్ కావాలి అని ఆ మాట నాకెందుకో నా భర్త అక్కడికి వచ్చి హిందీ నేర్చుకున్నాడు కదా, నేను హిందీ నేర్చుకున్నా కదా, దేవుడు మమ్మల్ని ఇక్కడికి నడిపించిండు కదా, ఒకవేళ గనక ఈ ట్రాన్స్లేటర్గా నా భర్త నిలబడితే మా కుటుంబంలో కొంచెమైనా సహాయం దొరుకుతుంది కదా అని నెంబర్ తీసుకొని చెయ్యి మీద నెంబర్ రాసుకొని వెళ్ళి అయ్యగారికి ఇచ్చిన. ఆ నెంబర్ తీసుకొని ఫోన్ చేస్తే పాస్టర్ గారిని పిలిచి నువ్వు రావాలి, ప్రతి వారం మా దగ్గర చెప్పాలన్నారు. హల్లెలూయా, హల్లెలూయా. మేము రాగానే దేవుడు మమ్మల్ని ఏం తక్కువ చేయలేదు, ఎవ్వరి ముందు తక్కువ చేయలేదు. డబ్బులు లేకనో పేదరికంలోనూ మేము రాలేదు. అయినప్పటికీ మేము పేదరికం అనుభవించినాం.
పేదరికం అనుభవించినాం. అలాగున మా లైఫ్ స్టార్ట్ అయ్యి మేము ఏం చేసినామంటే బైబుల్ టీవీ నుంచి బోడ క్రిస్టఫర్ గారికి బైబుల్ టీవీలో వాక్యం చెప్పడం నుంచి నిజంగా మా జీవితం స్టార్ట్ అయింది. మేము హైదరాబాద్కి వచ్చి 13 సంవత్సరాలు. ఈ 13 సంవత్సరాలలో ఆయన బైబుల్ టీవీలో జాయిన్ అయినప్పుడు ఒక ఆర్ఫనేజ్ పెట్టాలని నాకు చిన్న ఆశ. నా బిడ్డను తీసుకున్నావు కదా ప్రభా, నేనేదో ఒకటి చెయ్యాలి, పిల్లలకు గుర్తుగా ఏదో ఒకటి చెయ్యాలని నా ఆశ. నేను దేవుని దగ్గర మొరపెట్టినప్పుడు ఒక తెలవకుండా ఒక బాబును కని వదిలేసి కామిని హాస్పిటల్లో వదిలేసి వెళ్ళిపోయారు. వాడికి గ్రహణం పుట్టిందని తల్లి వదిలేసి వెళ్ళిపోయింది. ఆ బాబును తీసుకొని నేను అనాథాశ్రమం స్టార్ట్ చేసినమ్మా. అనాథాశ్రమం స్టార్ట్ చేసి ఈ రోజు నా దగ్గర ఎంతమంది అంటే 200 మంది పిల్లలకు నేను భోజనం పెట్టే తల్లిగా నన్ను దేవుడు ఆశీర్వదించిండు. నేను అన్ని వదిలేసి వచ్చిన కదా, నేను అన్ని అక్కడ వదిలేసి వచ్చిన కదా. అందరూ ఏమనుకున్నారు తెలుసా, నీకు బాగా సామాన్ ఎక్కువయో డబ్బు ఎక్కువయో నువ్వు అన్ని ఇచ్చొచ్చినావు అన్నాడు. కాదు, నేను ఒక్కసారి దేవుని దగ్గర మోకరించి నేను దేవుణ్ణి అడుగుతా, ప్రభువా నువ్వెందుకు ఇలా చేసినావు, ఎందుకు నన్ను ఇక్కడికి నడిపించినావు అంటే, నీ ఒక్క బిడ్డను తీసుకోవడం వల్ల నువ్వు వేల మందికి తల్లిగా నిలబడతావు. హల్లెలూయా, హల్లెలూయా. నా బిడ్డ చనిపోవడం వల్ల కొంతమంది తల్లులకు, కొంతమంది పిల్లలకు నేను ఒక తల్లిగా నిలబడడం జరిగింది. నిజంగా నా సాక్ష్యంలో మీకు అర్థం కావాల్సింది ఏంటంటే, ఏది కోల్పోయినా దాని తర్వాత బహు బలంగా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. నేనంతా అక్కడ వదిలేసి వచ్చినాక ఒక హిందూ, ఒక మా లోకల్లో సర్పంచ్ గారు ఉంటారు, ఆయన పిలిచి మాకు ల్యాండ్ గిఫ్ట్ ఇవ్వడం జరిగింది. మేమెవరమో ఆయన ఎవరో, అయినప్పటికీ ఆయన మమ్మల్ని పిలిచి, అమ్మ మీరు అనాథాశ్రమం నడిపిస్తున్నారు, ఇంత మంచి పని చేస్తున్నారు, సేవ చేస్తున్నారు, మీకు కొంచెం నేను స్థలం గిఫ్ట్కి ఇవ్వాలనుకుంటున్నా రండి అనేసి అయ్యగారి పేరు మీద అది రిజిస్ట్రేషన్ ఇవ్వడం జరిగింది. దాంట్లో ఈరోజు మేము ఇల్లు కట్టుకున్నాము, కింద మేముంటాము, మధ్యలో పిల్లలు ఉంటారు, ఆ పైన దేవుడు నాకు చర్చి ఇచ్చిండు. హల్లెలూయా, హల్లెలూయా. మన దేవుడు మనల్ని వదిలేసే దేవుడు కాదు. మనం వదిలేస్తాము. కోపం వస్తే చర్చికి రాము, బాధ అయితే చర్చికి రాము, పక్క వాళ్ళు తిడితే చర్చికి రాము, అయ్యగారు బాధ పెడితే చర్చికి రాము, అమ్మగారు మాట్లాడతలేరని చర్చికి రాము. కానీ నా జీవితంలో ఒక్కసారి నా సాక్ష్యాన్ని విన్న మీకు కేవలము మనం ఆధారపడాల్సింది దేవుని మీద. నీ సమస్యలు, నీ బాధలు, నీ ఇబ్బందులు తొలగిపోవాలంటే నువ్వు దేవుని మీద ఆధారపడితే దేవుడు బహుబలంగా నిన్ను ఆశీర్వదిస్తాడు. ఒకవేళ నీ పరిస్థితిని చూసి నువ్వు బాధపడుతున్నావేమో, నా పరిస్థితి మారతలేదు, ఇన్ని సంవత్సరాల నుంచి నేను చర్చికి వెళ్తున్నా అయినప్పటికీ నా పరిస్థితి మారతలేదని నువ్వు అనుకుంటే, బిడ్డ నువ్వు ఈరోజు ప్రార్థించు, దేవుడు తప్పకుండా నీ జీవితంలో కార్యం జరిగిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ చిన్న సాక్ష్యాన్ని దేవుడు దీవించును గాక. ఆమేన్. అందరం కళ్ళు మూసుకుందాం, ఒక్కసారి ప్రార్థన చేసుకుందాము. దేవుని